ఏపీలో రాజకీయ పరిణామాలు చూస్తుంటే రోజు రోజుకి ఆసక్తి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నందమూరి బాలకృష్ణ గారు మొన్న అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు పెనుదుమారం కలిగించాయి. నాడు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినీ పరిశ్రమ వాళ్ళను అవమానించారని బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు వ్యాఖ్యానించటం, అయితే అప్పట్లో చిరంజీవి అడగడం వల్లనే వెనక్కి తగ్గారని చెప్పుకొచ్చారు. అయితే ఈ వ్యాఖ్యలపైన బాలకృష్ణ గారు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని ఎవరు గట్టిగా అడగలేదని, అది తప్పని తేల్చి చెప్పారు. అయితే మధ్యలో చిరంజీవి గారి ప్రస్తావన రావడంతో విదేశాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారు అప్పట్లో దా జరిగినటువంటి దానిపైన క్లారిటీ ఇచ్చారు. అది మొదట రాజకీయ చర్చ ప్రారంభమైంది. ఆ తర్వాత బాలకృష్ణ వ్యాఖ్యలతోనే అనవసర దుమారం రేగిందని టీడీపీలో ఆగ్రహం ఉంది అని చెప్పొచ్చు. అయితే బాలకృష్ణ గారి వివాదం తర్వాత దిద్దుబాటు చర్యలు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకున్నారు. జ్వరంతో బాధపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారు. ఆయనతో ఏకాంతంగా సమావేశం అయ్యారు. ఖచ్చితంగా ఈ వివాదం గురించి కూడా ఇద్దరు నేతలు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మరి అదే సమయంలో బాలకృష్ణను టీడీపీ హైకమాండ్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరింది. ఆయన నేనేం తప్పుగా మాట్లాడలేదని ఆయన చెప్పటం, తర్వాత బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు కూడా కోరారు, నా వ్యాఖ్యలు అందులో తప్పుగా ఉంటే వాటిని తొలగించండి అని చెప్పేసి ఆ ఇద్దరు వ్యాఖ్యల్ని కూడా స్పీకర్ తొలగించినట్లుగా కూడా తెలుస్తుంది. మరి అయితే దీనికి ఇంకా తాజా పరిణామాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు గారితో పాటు మంత్రి నారా లోకేష్ పై కూడా నందమూరి బాలకృష్ణ ఆగ్రహంతో ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. మరోవైపు బాలకృష్ణ మరో డిమాండ్ను తెరపైకి తెచ్చారు అన్నటువంటిది A P film development corporation chairman పదవి తాను సూచించినటువంటి వ్యక్తికి ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు సమాచారం. మరి అయితే గతంలో ఈ పదవిని హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నం పేరును సిఫార్సు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో కలత చెందినటువంటి బాలకృష్ణ గారు హైకమాండ్ ఎదుట ఈ సిఫార్సు పెట్టినట్లు సమాచారం. సాధారణంగా బాలయ్య గారు ఏది కోరరు, అటువంటిది ఇప్పుడు తాజాగా ఈ డిమాండ్ తెరపైకి తేవడం ఆసక్తికరంగా మారింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి నమస్తే.